Conscious brain అంటే ఏంటి? కాన్షియస్గా మనము అనుకుంటే డెఫినెట్గా మేనిఫెస్ట్ చేయొచ్చా? సో ఈ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. మీ నుదుటి ఉంది కదా, ఈ ఫ్రంటల్ పార్ట్ అంటే ఈ నుదిటి, మీ ఫోర్ హెడ్, ఈ నుదిటి వెనకాల ఉండేదే మన కాన్షియస్ బ్రెయిన్ అండి. అంటే మన బ్రెయిన్లో ఇక్కడ ఉండే భాగం ఉంటుంది కదా, ఈ చిన్న భాగం, అదే conscious brain. So conscious brain అంటే మీరు ఇది మంచి, ఇది చెడు, ఇది చెయ్యాలి, మీ కోరికలు, మీ క్రియేటివ్ థింకింగ్, ఇవన్నీ మనకి ఎక్కడ పుడతాయంటే ఈ కాన్షియస్ బ్రెయిన్లో పుడతాయి. కానీ మనము చాలా మటుకు మనం కాన్షియస్ బ్రెయిన్తో పనులు చెయ్యం. మనం చేసే రోజువారీ పనులు, రోజు చేసే పనులంతా కాన్షియస్గా ఉండము. మన బ్రెయిన్, కాన్షియస్ బ్రెయిన్ ఆలోచిస్తున్నప్పుడు, కామ్గా ఉన్నప్పుడు మెయిన్గా మన సబ్ కాన్షియస్ బ్రెయిన్ డామినేట్ అవుతుంది. సబ్ కాన్షియస్ బ్రెయిన్ అంటే ఏంటి అంటే మిగతా భాగం ఉంది కదా బ్రెయిన్లో, ముఖ్యంగా సెంటర్ భాగం బ్రెయిన్లో, అది sub conscious brain. Subconscious brain అంటే అది ముఖ్యంగా మీరు లాస్ట్ ట్రైమిస్టర్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అంటే బేబీ పుట్టక లాస్ట్ 3 నెలల నుంచి, లాస్ట్ 3 అంటే 6వ నెల తర్వాత నుంచి 9వ నెల వరకు, 6వ నెల నుంచి 9వ నెల వరకు, తర్వాత 7 ఏళ్ల వయసు వరకు ఈ సబ్ కాన్షియస్ బ్రెయిన్ ప్రోగ్రామ్ అయిపోతుందంట. అంటే చిన్నప్పటి నుంచి మీరు ఎలాంటి పరిస్థితుల్లో పెరిగారు, మీ విలువలు, మీ సరౌండింగ్స్, వాటి వల్ల మన సబ్ కాన్షియస్ బ్రెయిన్ ప్రోగ్రాంలు ఏర్పడతాయి, కనెక్షన్స్ ఏర్పడతాయి. మన బ్రెయిన్లో 86 బిలియన్ న్యూరాన్స్ ఉన్నాయి. ఈ న్యూరాన్స్ ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉంటాయి. ఈ కనెక్షన్స్ని సినాప్స్ అంటారు. ఈ కనెక్షన్స్ మన ఆలోచన విధానం బట్టి, మన ప్రోగ్రామ్ బట్టి అవి కనెక్ట్ అయి ఉంటాయి. అంతేకాదండి, మనం చేసే చాలా పనులు ఈ ప్రోగ్రాం వల్లనే చేస్తారు. ఈ ప్రోగ్రామ్ అనేది కేవలం మీ చిన్నప్పటి నుంచి అయినా ఫామ్ అయిన బ్రెయినే కాదు, మీ తాతల ముత్తాతల నుంచి, మీ అమ్మా నాన్నల నుంచి కూడా బోల్డ్ విషయాలు మనము ఎపిజెనెటిక్స్ అంటారు, మన వాళ్ళ నుంచి మనకి ఇన్హెరిటింగ్గా వస్తున్నాయి అన్నమాట బ్రెయిన్ ప్యాటర్న్స్. సో ఈ బ్రెయిన్ ప్యాటర్న్స్ వల్లనే మీరు రెస్పాండ్ చేస్తారు. మీరు ఎలా ప్రోగ్రామ్ ఉంటే ఆ ప్రోగ్రామ్ తగ్గట్టుగా మీరు దానికి మీరు రెస్పాండ్ చేయడం జరుగుతుంది. సో ఇది మార్చాలంటే ఎలా అంటే కాన్షియస్ బ్రెయిన్ అంటే మీ సబ్ కాన్షియస్ బ్రెయిన్ ప్యాటర్న్స్ మారితేనే మన లైఫ్ మారుతుంది. లైఫ్ మారాలంటే ఎక్కడో బయట ప్రపంచం కాదు, మీ బ్రెయిన్లో మార్చుకోవాలి. సో మీ ప్రీ ఫ్రంటల్ లోబ్ అంటారు, లేదా ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ అంటారు. ఏదైతే మనకు ముందున్న మెదడు ఉంటుంది కదా, దీంతో మీరు కాన్షియస్గా ఆలోచించడం స్టార్ట్ చేయండి. కాన్షియస్గా మీకు ఏం కావాలో ఒక పేపర్ పైన రాసుకోండి. కాన్షియస్గా స్టెప్స్ తీసుకోండి. So you will start developing conscious brain. Conscious బ్రెయిన్లో మనం ఎంత స్ట్రాంగ్గా కనెక్షన్స్ ఏర్పరచుకొని, ఎంత కాన్షియస్గా మనం ఉండే పనులన్నీ, మనం చేసే పనులన్నిట్లో ప్రతి దాంట్లో మనం మనసు పెట్టి చేస్తాం చూడండి, then you are doing with the conscious brain. Conscious బ్రెయిన్కి మీరు పని ఎక్కువగా పెడితే it will start doing creative thinking. కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త అవకాశాలు మీ లైఫ్లో మీరు చూస్తారు. సో లైఫ్ని మార్చుకోవాలంటే కాన్షియస్ బ్రెయిన్తో ఆలోచించాలి. Make your brain conscious. కాన్షియస్గా ఏదైతే పదే పదే ఫోకస్ చేస్తామో, దేనిపైన అయితే మీరు ధ్యాస పెడతారో అదే మీరు మీ సబ్ కాన్షియస్ బ్రెయిన్లో రిజిస్టర్ చేసుకుంటారు అంటున్నారు సైంటిస్టులు. సో మీరు దేనిపైన డే అంతా ధ్యాస పెడుతున్నారు? మనకి లేదు, మన లైఫ్లో అంతా బాగాలేదు, మనకు అదృష్టం లేదు, మన లైఫ్లో అన్నీ అప్పులే, అన్నీ మనకే ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇలాంటి ఆలోచనలతో ఉంటే మీరు సబ్ కాన్షియస్ బ్రెయిన్లో డెఫినెట్గా అవే రిజిస్టర్ చేసుకుంటారు. మీరు చిన్నప్పటి నుంచి ప్రాబ్లమ్సే చూస్తుంటే మీ subconscious brain already negative programming అయిపోయిందనమాట. దీన్ని మార్చుకోవాలంటే కాన్షియస్ బ్రెయిన్ ద్వారానే మనం చేయొచ్చు. సో ఈ కాన్షియస్ బ్రెయిన్ దేవుడు మనిషికి ఇచ్చిన వరం అని చెప్తాను. ఎందుకంటే ఈ ప్రీఫ్రంటల్ కార్టెక్స్, ఈ ఇంటెలిజెంట్ బ్రెయిన్ కేవలం మనిషికి మాత్రం ఇచ్చిన గిఫ్ట్. ఓకే, జంతువుల్లో ఈ బ్రెయిన్ అంతగా డెవలప్ అవ్వలేదు. సో ఈ కాన్షియస్ బ్రెయిన్ తోటి మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానిపైన ఎక్కువగా ధ్యాస పెట్టండి. కుదిరితే మీరు మేనిఫెస్టేషన్ నేర్చుకోండి. మేనిఫెస్టేషన్ అంటే అదొక సైన్స్, ఒక స్కిల్. ఈ స్కిల్ నేర్చుకున్నారంటే మీరు తెలియకుండానే కాన్షియస్గా మీరు కోరుకున్న దాని వైపు మీరు మైండ్ మళ్ళిస్తూ ఉంటారు. సో ఈ టెక్నిక్స్ కనుక వాడితే, సైంటిఫికల్గా ప్రూవెన్ టెక్నిక్స్ వాడితే 100% మీరు మీ లైఫ్లో అనుకున్న దాన్ని ఈజీగా అచీవ్ చేసుకోగలుగుతారు. ఆ అవకాశాలు కూడా మీకు ఓపెన్ అవుతూ ఉంటాయి. ఓకే, సో ఇలాంటి వీడియోస్ కావాలంటే don't forget to type కమెంట్స్లో conscious brain అని టైప్ చేయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చితే గనక. అండ్ ఈ వీడియో మీరు ఇంకో 10 మందితో షేర్ చేయండి, so that we will start putting more content on such scientific manifestation. Okay, and ముఖ్యంగా నేను every week manifest miracles master class అని తరచూ కండక్ట్ చేస్తూ ఉంటాను. మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా రిజిస్టర్ చేసుకోండి. క్రింద ఉన్న నంబర్కి మీరు కాల్ చేయడమో లేదా వాట్సాప్ చేయడమో చేస్తే డెఫినెట్గా వాళ్ళు మీకు రిజిస్ట్రేషన్ లింక్ పంపుతారు. మీరు నెక్స్ట్ అప్కమింగ్ మాస్టర్ క్లాస్కి రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇంకా బ్రెయిన్ గురించి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు ఈ మాస్టర్ క్లాస్లో. And see you all in the master class and bye, take care.